Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజైతే మా లక్ష్మికి అయితే పెద్ద టాస్క్ ఇచ్చానండి. ఆ టాస్క్ ఏంటంటే తిట్టుకుంటూ కొట్టుకుంటూ తెగ చేస్తున్నాం అన్నమాట. టాస్క్ చేయలేక ఏంటి సీన్గాడు సోది వేస్తున్నాడు. టాస్క్ ఏంటో చెప్పలేనుకుంటున్నారా? నేను చెప్పే కంటే మీరు చూడడమే బెటర్. లక్ష్మీ దగ్గరికి వెళ్ళిపోదాం, ఆ టాస్క్ ఏంటో చూసేద్దాం. ఇదిగోండి, ఇది టాస్క్ చూసారు కదా, స్మాల్ పీసెస్ కాలువ చేపలు అన్నమాట. ఇది పులుసు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో, చేసేటప్పుడు కూడా అంత తీరిపోద్ది. చేద్దాం, ఎంత టైంలో చేస్తుందో చూడండి. ఆ విధంగా చిన్నగా చిన్న చేప కాడికే పులుసు తీసుకుంటూ ఉండాలి. ఏమన్నా చిన్న దొగిసినా పులుసు ఉంటే మళ్ళీ బాగోదు, తినడానికి కూడా బాగోలేదు. ఇలా మళ్ళీ ఆ తలకాయ కోసుకోవాలి. చిన్న చిన్న చిన్నగా ఉంటాయి ఎంటుక ఎంటుకలు, చిన్న తోక, ఇవన్నీ కట్ చేస్తూ ఉండాలి. చూడండి ఎంత చిన్నవి ఉన్నాయో. అది ఈ టాస్క్. ఈ టాస్క్ కంప్లీట్ చేస్తే లక్ష్మికి పెద్ద గిఫ్ట్ ఇస్తానని చెప్పాను నేను. ఆ గిఫ్ట్ ఏంటంటే తర్వాత చూద్దాం మనం. చూడండి ఎలా చేస్తుందో, చేయలేక చేయలేక తిట్టుకుంటూ నోట్లో తిట్టుకుంటుంది, బయటకు చెప్పట్లేదు, అది తేడా.
ఏం చేస్తావు?
ఇక చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడకి చిన్న హెల్ప్ చేస్తున్నాను. చిన్న చేతు చేతివాటం, ఎందుకంటే కొద్దిగా ఒంట్లో వాళ్ళది నీరసంగా ఉందంట.
చేతివాటం.
మనం చేసేదే ఉండదు, జస్ట్ బిల్డప్ అంతే. బిల్డప్ బాబాయ్ లాగా చిన్న బిల్డప్ ఇస్తున్నాం అంతే. ఏం లేదు, ఇందులో ఉప్పు వేసుకొచ్చాను. ఏం బావాలా
అయ్యా అయ్యి
ఈ బావలా బావ తెచ్చేది.
వస్తాయి.
చూడండి, అయితే ఈ టాస్క్లో నేను అన్నీనా కొన్నా
అన్నీ జారిపో. అది అటు మీద పాము కూడా రాయి మీద.
చూడండి చూడండి పులుసు పులుసు ఎంత టేస్ట్ ఉంటే అంత బాగా తీర్చేద్దండి. అమ్మ బాబోయ్, చాలా కష్టంగా ఉంటుంది చేయడం అనేది, మామూలు విషయం కాదు. గంటలు గంటల టైం పడుతుంది.
పొద్దున్నే తీసుకున్నారు చేపలు. పది గంటలకు కూర్చున్నాను. ఇప్పుడు ఒంటి గంట అయిందండి టైము. చేసినప్పుడు మూడు గంటలు పట్టింది. పదకొండున్నర కూర్చున్నాం,
పదకొండున్నర కూర్చుంటే ఇప్పుడు ఎంత పన్నెండు అయిందండి, గంట పట్టింది అట్లా చేతికి.
పన్నెండున్నర అయింది.
మళ్ళీ ఇద్దరు కొద్దిగా నేను సాయం చేసి సాయం చేసి అంత టైం పట్టింది. చూడండి చేపలు అవి నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇద్దరం ఇద్దరం కలిపి చేసామండి ఇవి.
నీళ్ళు
ముందు మసాలా పట్టిస్తావా?
వీటికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్క రసం వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, దీనికి తగినంత కారం, జీలకర్ర పొడి ఒక చిటికెడు, ధనియాల పొడి ఒక అర అర చెంచాడండి, గరం మసాలా కూడా ఒక చిటికెడు అంతా వేసుకుందాం అనుకుంటున్నానండి. పసుపు వేసుకోవాలండి తగినంత. ఈ విధంగా మసాలా పట్టించుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఇలాగా నూనె వేడి చేసుకోవాలండి.
వేడి చేసుకుందాం.
కొంచెం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మసాలా పట్టించుకున్న చేపల్ని వేసుకుందాం. నేను నూనెలో వేసినా ఇంకా మెత్త మెత్తగా ఉన్నాయి, కొంచెం మంచిగా వేగాలి. మరీ డ్రీ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా ఎగితే సరిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా వేపుకోవాలి. చేపలు ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్ మరో పెనం వేసుకొని మరో పెనంలో తగినంత ఆయిల్ వేసుకుందండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. నూనె బాగా వేడైన తర్వాత ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు ఆవాలు వేసుకుంటున్నాను. ఒక రెండు రబ్బలు కరివేపాకు, మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను.
ఏంటి?
ఉల్లిపాయలు ఎలా కోసాడు చూడు,
ఏ బాగా కోసాను చిన్నగా.
పెద్ద కోసా.
సాయం చేయడం ఎక్కువ నీకు.
మా ఆయన గారు ఉల్లిపాయలు కోయమని చూసారా ఎంత పెద్దగా కోసారో. ఈ ఉల్లిపాయలు చక్కగా దోరగా వేగాలి. ఉల్లిపాయలు ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలాలు లైట్గా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం వేపేసుకోవాలండి. మన టమాటా పేస్టు రో రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. మీ విధంగా ఇలా తీసామండి, దీంతో తయారు చేసాము. ఇప్పుడు ఈ టమాటా గుజ్జుని ఇందులో వేసేసుకుందామండి. ఇది కూడా పచ్చివాసన అంతా పోయి చక్కగా ఇట్లా కలిసిపోయేలాగా చక్కగా ఉడికించుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసుకుంటున్నానండి.
మనకి టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుందండి. ఇంకా చేపలు వేసాం కదా, మనకి పులుసు సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని కొంచెం కుక్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత కష్టపడి చేపలు తెచ్చుకొని చేసి ఇంత కష్టపడి చేస్తున్నాం. కనీసం చూసిన తర్వాత ఒక్క లైక్ ఒక లైక్ చేయకూడదు.
దగ్గరగా మగ్గి ఉడికింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చేపలు అయితే వేసేసుకుందాం. మూత పెట్టుకొని దగ్గరగా కుక్ చేసుకోవడం అంతే అండి. మనకి చిన్న చేపలు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చేపలు తెస్తున్నావా, కత్తి తెస్తున్నావా?
ఓకే, మా
చేపలు ఇప్పుడు గరిటె పెట్టకూడదు.
నైస్గా వచ్చాయి. ఎలా ట్రై చేయవచ్చా చేయకూడదా? కానీ చేప మాత్రం మంచిగా ఉండాలి నూనె ఫ్రై అవ్వాలంటే.
ఫ్రెష్ చేపలు ఉండాలి.
అమ్మడు కొద్దిగా చాటు చాలదమ్మా, అంత ఇష్టం. కానీ పులుసు మాత్రం ఏదైనా స్మాల్ పీస్ ఆ టేస్టే వేరబ్బా, సూపర్గా ఉంది. కానీ చేపలు చాలా అద్భుతంగా ఉంటుందండి. కంచ
సాల్ట్ సాల్ట్ తక్కువే తినాలంట.
కంచడం అన్నం ఖాళీ చేయొచ్చు. చూడు మా ఆవిడ చూడండి, సాల్ట్ తక్కువ.
ఉప్పు తక్కువ నేను నిన్న ఫోన్లో చూశాను, డాక్టర్ గారు చెప్పారు.
అవును, ఐబీ పుండలకి అయితే సాల్ట్ తక్కువ తినాలి,
నాకు ఎముకల ప్రాబ్లం కదా, సాల్ట్ తినొద్దంట అసలు.
అందుకే మాకు కూడా తక్కువ వేస్తున్నా.